సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఎవడును తరుముకుండనే దుష్టుడి పారిపోవును నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందరు దేశస్థుల దోషము వలన దాని అధికారులు అనేకులగుదురు బుద్ధి జ్ఞానములు గలవారి చేత దాని అధికారము స్థిరపరచబడును బీదలను బాధించు దరిద్రుడు ఆహార వస్తువులను ఉండనీయక కొట్టుకునిపోవు వానతో సమానుడు ధర్మశాస్త్రమును త్రోసివేవారు దుష్టులను పొగుడుచుందరు ధర్మశాస్త్రము అనుసరించువారు వారితో పోరాడుదురు దుష్టులు న్యాయమెట్టిదైనది గ్రహింపరు యహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదరు వంచకుడై ధనము సంపాదించిన వానికంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడు వాసి ఉపదేశము అంగీకరించు కుమారుడు బుద్ధిగలవాడు తుంటరుల సహవాసము చేయువాడు తన తండ్రికి అపకీర్తి తెచ్చును వడ్డీ చేతను దుర్లాభము చేతను ఆస్తి పెంచుకునువాడు దరిద్రులను కరుణించువాని కొరకు దాని కూడబెట్టును ధర్మశాస్త్రము వెనబడకుండా చెవిని తొలగించుకును వాని ప్రార్థన హేయము యథార్థవంతులను దుర్మార్గమందు చొప్పించువాడు తాను త్రవ్వెన గోతిలో తానే పడును యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకొందరు ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని వివేకము గల దరిద్రుడు వానిని పరిశోధించును నీతిమంతులకు జయము కలుగుట మహాఘనతకు కారణము దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగియుందురు అతి క్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును బొబ్బరించు సింహమును తిరుగులాడు ఎలుగు బంటియో దరిద్రులైన జనుల నేలు దుష్టుడును సమానములు వివేకము లేనివాడివై జనులను అధికముగా బాధపెట్టు అధికారి దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును ప్రాణము తీసి దోషము కట్టుకునివాడు గోతికి పరిగెత్తుచున్నాడు అట్టి వానిని ఆపకూడదు యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును మూర్ఖ ప్రవర్తనగలవాడు హఠాత్తుగా పడిపోవును తన పొలము సేధ్యము చేసుకుని వానికి కడుపు నిండా అన్నము దొరుకును వ్యర్థమైన వాటిని అనుసరించు వారికి కలుగు పేదరికము ఇంతంతా కాదు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును ధనవంతుడగుటకు ఆతురుపడువాడు శిక్ష నొందకపోడు పక్షపాతము చూపుట మంచిది కాదు రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయను చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు నాలుకతో ఎచ్చుకములాడువాని కంటే నరులను గద్దించువాడు తుదకు ఎక్కువ దయపొందును తన తల్లిదండ్రుల సొమ్ము దోచుకుని అది ద్రోహము కాదనుకునివాడు నశింపజేయువానికి జతకాడు పేరాసగలవాడు కలహమును రేపును యహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును తన మనస్సును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకును బేదలకిచ్చువానికి లేమి కలుగదు కన్నులు బహు బహుశాపములు కలుగును దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందరు వారు నశించునప్పుడు నీతిమంతులు ఎక్కువగుదురు ఇంతటితో సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి